Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ మైదా పిండితో కాకుండా బోండాల్ని ఈ విధంగా పన్నీర్ తురుముని స్టఫ్ చేసి శనగపిండితో బోండాలు వేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకొని తురుముకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక క్యారెట్ని కూడా కంప్లీట్గా తురిమేసి తురుము తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే అర చెంచా వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం స్పైసీగా ఉండడం కోసం. అండ్ నెక్స్ట్ ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ హాఫ్ స్పూన్ సోంపు పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా పౌడర్స్ అన్నీ పన్నీర్ తురుములో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పన్నీర్ తురుముని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పన్నీర్ మొత్తాన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని, పావు కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కాస్త టేస్ట్కి సరిపడా సాల్ట్, బేకింగ్ సోడా అండ్ పావు చెంచా కారం ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బజ్జీస్ని వేసుకోవటానికి పిండిని ఏ విధంగా అయితే లూజ్గా మిక్స్ చేసుకుంటామో అదే విధంగా పిండిని మిక్స్ చేసుకోవాలి. పిండిలో మధ్య మధ్యలో పిండి గడ్డల్లాగా లేకుండా సాఫ్ట్గా అయిపోయే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ విధంగా మిక్స్ చేసుకున్న పిండి మీద మూత పెట్టేసి ఒక five to ten minutes rest ఇవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి పిండిని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిలో మనం ముందుగానే రెడీగా పెట్టుకున్నాం కదా పన్నీర్ మసాలా బాల్స్, ఆ పన్నీర్ మసాలా బాల్స్ని ఈ పిండిలో డిప్ చేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం పన్నీర్ని బాల్స్ లాగా చేసుకున్నాం కదా, దాన్ని పిండిలో ముంచుకొని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బోండాల్లాగా వేసుకుంటే మనకి ఎంతో హెల్దీ అయిన స్నాక్స్ అనేవి రెడీ అయిపోతాయి. మనము బోండాలు అనగానే మైదా పిండితో వేసుకుంటాం కదా, అది అన్హెల్దీ. సో ఇక్కడ మనకి హెల్దీగా పన్నీర్ని యూజ్ చేస్తున్నాము, శనగపిండితో వేసుకుంటున్నాం కాబట్టి ఇవి చాలా హెల్దీగా ఉంటాయి. సో ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు టేస్ట్ని. వీటిని టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా అన్ని బాల్స్ని కూడా పిండిలో డిప్ చేసుకొని బోండాస్ లాగా వేసుకోవాలి.
ఇలా బోండాస్ లాగా వేసుకున్న తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ అంతా టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఈ బోండాస్ని మనము టమాటో సాస్ లేదా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా ఉండే పన్నీర్ బోండాస్ అనేవి రెడీ అయిపోతాయి. అంతేనండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా విజిట్ చేస్తూ ఉండండి.